Jagtial జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు మరియు మాజీ ZP chairperson Dava Vasantha Suresh press meet నిర్వహించారు. ఈ సందర్భంగా జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడుల్లో మరణించిన వారికి 2 నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం కల్వకుంట్ల విద్యాసాగర్ రావు మాట్లాడుతూ ఈ నెల 27 నాడు చలో వరంగల్ బీఆర్ఎస్ రజతోత్సవ సభ విజయవంతం కోసం Jagtial జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో ఏర్పాట్లు పూర్తి చేసుకున్నామని, ప్రజలు బీఆర్ఎస్ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొనడం సిద్ధంగా ఉన్నారని, Jagtial జిల్లా నుండి 20,000 మంది తరలి వెళ్తున్నామని, బస్సులు, కార్లు, వాహనాలు సరిపోకున్నా సర్దుబాటు చేసుకుంటున్నామని, కేసీఆర్ ను చూడడానికి ప్రజలు ఉత్సాహం కనబరుస్తున్నారని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ జడ్పీ చైర్పర్సన్ వసంత మాట్లాడుతూ 25 వసంతాలు పూర్తి చేసుకున్న 27 నాడు బీఆర్ఎస్ రజతోత్సవ సభ కోసం ప్రజలందరూ ఇంటి పార్టీగా భావించి గులాబీ జెండా గుండెల్లో నింపుకున్నారని, ప్రజలంతా బీఆర్ఎస్ రజతోత్సవ సభకు రావడానికి మరియు బీడీ కార్మికులు స్వచ్ఛందంగా దారి ఖర్చుల కోసం విరాళం ఇవ్వడం చూస్తుంటే కేసీఆర్ పై ఎంతో అభిమానం ఉందని అన్నారు. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావు ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ lramana, మాజీ మంత్రి రాజేశం గౌడ్, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల శ్రేణులతో సమన్వయం చేసుకుంటూ సభ విజయవంతం కోసం Jagtial నియోజకవర్గం నుండి 5,000 మంది తరలి వెళ్తున్నట్లు ఆమె పేర్కొన్నారు.
పాత్రికేయ మిత్రులకు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ వసంత గారికి, అదేవిధంగా పట్టణాధ్యక్షుడు సతీష్ గారికి, ఎక్స్ఎంపీపీ సాయిరెడ్డి గారికి, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు రాజేష్ గారికి, వేదిక మీద ఉన్న గౌరవ సభ్యులకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తూ, నిన్న జరిగిన కాశ్మీర్లో ఉగ్రవాద చర్యకు నిరసనంగా ఒక నిమిషం మౌనం పాటించి నా కార్యక్రమం మొదలు పెడదామని చెప్పి పాత్రికేయులు తెలియజేస్తూ ఒక నిమిషం మౌనం.
చెప్తా చెప్తా ఇప్పుడు
ఎల్లుండి 27వ తారీఖు నాడు జరగబోయే రజతోత్సవ సభ సందర్భంగా దాదాపు Jagtial జిల్లా నుంచి Jagtial లో 5,000 మంది టార్గెట్ ఇచ్చారు. కోరుట్ల 5,000, అదేవిధంగా ధరంపూర్ 5,000, ఉన్న 2 మండలాలు కూడా పక్కకి వేములవాడ కానీ, పూడూరు నుంచి ఏమైనా చొప్పదండి నుంచి కానీ అక్కడి నుంచి కూడా 2 మండలాలు, మొత్తం దాదాపు 20,000 మంది ఈ జిల్లా నుంచి బయలుదేరటాని కోసం అన్ని విధాల, ఎందుకంటే బస్సులు కానీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్నాం. ఎల్లుండి బయలుదేరటాని కోసం కూడా చాలామంది ఉత్సాహపడుతున్నారు. రైతాంగం కూడా కొద్దిగా పనులు తక్కువైనా కనుక మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాం. వెహికల్స్ సరిపోక ఈ లిమిట్ చేసుకొని 5,000 మందికి బస్సులు పెట్టుకున్నాం. పోతే ఇంకా మిగతా కార్లు గీర్లు వచ్చే వాళ్ళు కూడా దాదాపు 500 నుంచి 1000 ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వచ్చడం కోసం సిద్ధమవుతున్నారు. దీన్ని సభను సక్సెస్ చేయాలి. ఎందుకంటే 15 నెలలు 16 నెలల లోపట్నే ఒక దుర్మార్గమైన పాలన చూసినాం. ఎందుకంటే ప్రపంచంలో లేని విధంగా ఈ ప్రభుత్వం నడిచింది. ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రపంచంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు, భారతదేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి రాలేదు. ఎవ్వరు పట్టించుకుని నాతో లేడు. ఏ మంత్రి, ఏ శాఖ మంత్రి కూడా దాన్ని న్యాయం చేస్తున్నాడు కనుక ప్రజలు విసిగిపోయారు. కానీ భయపడిపోతున్నారు ప్రజలు. బయట కష్టానికి ఈ పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి ఒత్తిడి చేసుడు, పోలీసులతో పాపం వాళ్ళు కూడా నిమిత్త మాత్రమే. పోలీసులు కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయాలంటే కూడా వాళ్ళు ఆజ్ఞ లేనిది ఓడిపోయిన నాయకులు ఉన్న కాడ కూడా వాళ్ళు ఆర్డర్ తీసుకొని పనిచేసే పరిస్థితి పోలీసు వ్యవస్థకు వచ్చింది. అటువంటి పరిస్థితి వచ్చింది కనుక ప్రజలు విసిగిపోయారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని మార్చుదాం వచ్చిందా. కేసీఆర్ నాయకత్వంలో 10 ఏళ్ళ లోపల రైతాంగానికి కానీ ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషికి ఏదో విధంగా ఒక లబ్ధి పొందిన కనుక ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ కోసం ఎదురు చూస్తున్నారు. దాని కొరకు రేపు 27 నాడు రజతోత్సవం, 25 సంవత్సరాల పార్టీ ఆవిర్భవించి అది రజతోత్సవ సభ జరుగుతుంది కనుక దానికి తరలి రావాలని చెప్పి ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు కనుక మ్యాక్సిమం ఎంత వీలైతే అంతమంది మేము తీసుకుపోయి పొద్దున్నే మాకు మార్నింగ్ ఒకటి అనుకున్న 8 గంటలు జెండా కార్యక్రమం ప్రతి ఊళ్ళో కూడా, జెండా కార్యక్రమం ప్రతి పట్టణంలో కూడా, ప్రతి వార్డులో కూడా ఎగరేసుకొని 8 నుంచి 9 గంటలకు కంప్లీట్ చేసుకొని 9 గంటలకు అందరు భోజనాలు చేసి 10 గంటలకు ఇక్కడ నుంచి బస్సులో ప్రయాణం. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది కనుక మాకు రూట్ మ్యాప్ కూడా ఇచ్చారు. ఇలా రూట్ మ్యాప్ ఏ విధంగా ఉన్నది మన జిల్లాకు అని చెప్పి చూడటానికి కోసమే వరంగల్ బయలుదేరినాం. ఇప్పుడు చూసేస్తాం. అందరు కూడా వాళ్ళందరూ కూడా వాట్సాప్లలో గ్రూప్లలో పెట్టేసి ఆ రూట్ మ్యాప్ కూడా బస్సులో ఏవైతున్నాయో బస్సులు డ్రైవర్లతో మాట్లాడి వాళ్ళందరూ కూడా రూట్ మ్యాప్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేసి సకాలంలో చేరే విధంగా 2 గంటలకు 3 గంటల వరకే సభాస్థలికి చేరితే 5 గంటలకు సభ స్టార్ట్ అవుతుంది కనుక మనం 5 గంటలు కదా అని చెప్పి లేట్ చేస్తామంటే ట్రాఫిక్లో జామ్ అయిపోతాం కనుక, ఎందుకంటే ఈ పక్క నుంచి ఆదిలాబాద్, నిజామాబాద్ అంతా కూడా ఈ ప్రాంతం నుంచే వస్తాయి కనుక కష్టం కాకుండా పొద్దున్నే బయలుదేరని చెప్పి మా నాయకత్వాన్ని అదేవిధంగా కార్యకర్తలను కోరుతున్నాం. తప్పక అందరూ కలిసి బయలుదేరేసి చక్కగా నచ్చిన 3 గంటల నుంచి మన ప్రాంగణానికి చేరుకొని అటు నుంచి కేసీఆర్ సభ కాగానే 5 గంటలు స్టార్ట్ అయితే 5 గంటల తర్వాత అందరూ కూడా రిటర్న్ అయ్యే విధంగా జాగ్రత్త రావాలని చెప్పి, ఎండలు కూడా బాగున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ప్రతి బస్సులో కూడా వాటర్ క్యాన్లు సప్లై, వాటర్ క్యాన్లు పెట్టుకుంటున్నారు. ప్రతి క్యాన్లో కూడా వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు మేమే స్వయంగా చేసుకుంటామని చెప్పి ఎంతో ఉత్సాహంగా కార్యకర్తలు కూడా ముంగడికి వచ్చి వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేసుకుని వస్తున్నారు కనుక వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ నచ్చిన పాత్రికేయ మిత్రులను కూడా వీలైతే మీరు వస్తా అంటే కూడా ఇక్కడ నుంచి కూడా Jagityal నుంచి కూడా 1-2 కార్లు పెట్టమంటే కూడా మీకు అరేంజ్ చేస్తాం. మీరు వస్తానికి రెడీ అయిపోతే మీరు కూడా రావాల్సిందిగా కోరుతూ ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలని చెప్పి Jagityal జిల్లా అన్ని నియోజకవర్గాల నాయకులను అదేవిధంగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. జై తెలంగాణ.
మా జిల్లా పార్టీ అధ్యక్షులు చెప్పినట్టుగా వారి ఆధ్వర్యంలో 27న రజతోత్సవ సభ సందర్భంగా మరి 25 వసంతాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా గులాబీ జెండా పుట్టి 2001లో జలదృశ్యంలో పుట్టి ఇవాళ ఏప్రిల్ 27కు 25 వసంతాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా మరి ప్రజలందరూ కూడా మరి ఇంటి పార్టీగా భావించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఇది ఒక గులాబీ జెండా మరి కేసీఆర్ గారు స్థాపించిన పార్టీకే చెందుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం స్వరాష్ట్రం సాధించడానికి పుట్టినటువంటి పార్టీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి అందరూ కూడా గుండెల నిండా గులాబీ పార్టీ, గులాబీ జెండా నింపుకున్నారు. ఇవాళ వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాల పాలన ఏ విధంగా ఉండే, ఇప్పుడున్న పాలన ఏ విధంగా ఉందని చెప్పేసి మా పెద్దలు విద్యాసాగరరావు గారు చెప్పినట్టుగానే పార్టీలకు అతీతంగా రైతన్న సబ్బండ వర్గ ప్రజలు కూడా అందరూ కూడా కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారి మాటలు వినాలి అని చెప్పేసి ఉత్సాహంగా అందరూ ఉన్నారు. కానీ మాకు ఇచ్చిన టార్గెట్ Jagityal నియోజకవర్గానికి వస్తే 5,000 టార్గెట్ ఇచ్చిర్రు. 5,000కు ఏమాత్రం కూడా తగ్గకుండా మేము 5,800 వరకు మరి టార్గెట్ను మా మండల, పట్టణ, మా కోఆర్డినేటర్లు, ముఖ్య నాయకులు అందరితోటి వారి సహకారంతో పూర్తి స్థాయిలో మరి సర్వం కూడా సిద్ధం చేసుకున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా బస్సులు, కార్లు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మరి కార్యకర్తల పండుగ ఇది పూర్తిగా కూడా కార్యకర్తల పండుగ, కార్యకర్తలందరినీ కూడా తీసుకురావాలని చెప్పేసి పార్టీ ఆదేశాల మేరకు ఉన్న కల్వకుంట్ల కవితక్క గారు కూడా మరి Jagityal నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధి చెందింది అని అంటే అభివృద్ధి పరంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, మరి కవితక్క గారు అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులైనటువంటి lramana గారు అందరం కూడా మరి మొన్న ఇక్కడ పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఎప్పటికప్పుడు గ్రామ స్థాయి వరకు కూడా రీచ్ కావాలని చెప్పేసి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తను, అక్కడ ఉన్నటువంటి వివిధ కుల సంఘాల పెద్దలందరినీ కూడా కలిసి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి Jagityal నియోజకవర్గ స్థాయిలో పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాం. ఇది అందరూ కూడా ప్రజలు ఎక్కడికైనా కూడా అందరూ కూడా ఇది మా ఇంటి పార్టీ, మేము వస్తామని చెప్పేసి అంటున్నారు తప్ప ఎక్కడ కూడా మేము రాము అనే మాట ఎక్కడ వినబడతలేదు. ఎక్కడికైనా మహిళలు కూడా మేము వస్తాం కేసీఆర్ సార్ చూడడానికి, ఎన్నో సభలకు వచ్చినాం, కేసీఆర్ సార్ ఉద్యమంలో కూడా సారెంబడ నడిచినాం, మేము వస్తామని చెప్పేసి సారంగపూర్లో అయితే లచ్చనాయక్ తరలిలో మేమే సపరేట్ బస్సు పెట్టుకుంటాం, మహిళలు అందరం కూడా తరలి వస్తామని ఒక సంతోషంగా ఉత్సాహంగా ఉన్నారు. మరి మా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో Jagityal నియోజకవర్గం ఏర్పాట్లు కూడా పూర్తయినాయి. ప్రజలందరూ కూడా మరి వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు కూడా మరి టీవీల ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరూ కూడా కేసీఆర్ సార్ మాటలు వినాలి. మళ్ళీ మీ ఆశీర్వాదంతో కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మీ అందరూ ఆశీర్వదిస్తే మనం అందరం బాగుపడాలంటే తెలంగాణ బాగుపడాలి, తెలంగాణ ప్రజలు బాగుపడాలి అని అంటే ఇటువంటి విధ్వంసమైన మరి ముఖ్యమంత్రి తొలగిపోవాలి, వికాసం వైపు పరుగులు పెట్టే కేసీఆర్ రావాలని చెప్పేసి మీ అందరు ఎదురు చూస్తున్నట్టే మీ అందరూ మీడియా ద్వారా, టీవీల ద్వారా కూడా సార్ మాటలు విని ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.